యేసు ప్రభు శిలువ పక్కన ఇద్దరు దొంగలు వేశారు. అవునా? వేశారా? వేశారు నాలుగు చేతులు పైకెత్తండి. ఆ ఇద్దరు దొంగల్లో తేడా ఏంటో చూద్దాం. వేలాడబడిన నేరస్తులలో ఒకడు ఆయన్ని దూషించుతూ ఆయన నేరం చేశాడు. మొదటి దొంగ, ఇద్దరు దొంగలు నేరం చేసిన వాళ్ళే. మొదటి దొంగ మాట్లాడుతూ ఉన్నాడు, దూషించుతూ యేసు ప్రభువుని దూషిస్తూ ఉన్నాడండి. నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకోలేము, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పారు. నువ్వు క్రీస్తువు కదా, పేరు మాత్రం తెలిసింది, క్రీస్తు లక్షణాలు తెలియలా, క్రీస్తు గుణాలు తెలియలా, క్రీస్తు ఏ విధంగా మాట్లాడాల్సిందో తెలియలా, క్రీస్తు ఏ విధంగా క్రీస్తుని ఏ విధంగా అనాలో తెలియలా, యేసు ప్రభువుని ఏ విధంగా అడగాలో తెలియలా. నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకో. ఏం రక్షించుకోవటం? అనేక మంది ఈ విధంగానే ఆలోచిస్తూ ఉంటారు ఈ లోకంలో. ఏమని? ప్రభువా నన్ను రక్షించయ్యా, రక్షించయ్యా అని అంటూ ఉంటారు. ఆపద వచ్చినప్పుడు ఆపద వచ్చినప్పుడు రక్షించి మరి పాపం పాపం గురించి ఎత్తారు. తను చేసిన పాపం గురించి ఎత్తకుండా నన్ను రక్షించయ్యా అనాలి అంటారు. కానీ ప్రియ ప్రియులారా, ముందు మనకి ఏదైనా బాధ వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ముందు మీ పాపాల గురించి పశ్చాత్తాపడండి. ఏం చేస్తారు? ఏదైనా బాధ, వ్యాధి, కష్టం, నష్టం ఏదైనా వచ్చినప్పుడు ముందు మీరు చేసిన పాపాల గురించి పశ్చాత్తాపడండి. అప్పుడు దేవుణ్ణి అడగండి, అయ్యా నన్ను రక్షించు ప్రభువా, నన్ను రక్షించు ప్రభువా అని అడగండి. అంతేగాని పాపాల గురించి పశ్చాత్తాపడకుండా, పాపాల గురించి, దోషముల గురించి, అక్రమాల గురించి, అన్యాయాల గురించి పశ్చాత్తాపడకుండా ప్రభువా నన్ను రక్షించు, నన్ను రక్షించు, నన్ను రక్షించంటే అది కుదరదు ప్రియులారా. అది దేవునికి ఇష్టం ఉండదు. దేవునికి స్తోత్రం. అదే మొదటి దొంగ చేసిన ప్రార్థన, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు అంటున్నాడు. దేవునికి ఇష్టం కదా ప్రార్థన. మరి రెండో దొంగ ఏమంటున్నాడు చూద్దాం. అయితే రెండో వాడు వాడిని గద్దించి, చూశారండి రెండో దొంగ యొక్క ఆలోచన చూడండి.
నీవు అదే
దేవుని గురించి తప్పుగా మాట్లాడుతున్న మొదటి దొంగను గురించి ఏమంటున్నాడు? అతను గద్దించాడు. గద్దించి నీవు అదే శిక్షలో
ఉన్నావు కనుక
ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
దేవుని
నీవు కూడా అదే శిక్షలో పాపం చేసి శిక్ష పడుతున్నావు, శిక్ష విధించబడుతున్నావు, మరి నీవు దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, ఈ శిక్ష రావటానికి మన న్యాయమే, ఈ బాధ రావటానికి మన న్యాయమే.
న్యాయమే, బాధలు వస్తున్నాయి, న్యాయమే. తర్వాత అడిగిన మాట చూడండి, ఏమన్నాడు? మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము. అవును, చేసిన తప్పులకు తగిన ఫలం అనుభవిస్తున్నాం. అది అర్థం చేసుకోవాలి ఎంతోమంది జనప్రియులారా, అది అర్థం చేసుకోవాలి. మనం ఏదన్నా నష్టం అనుభవిస్తున్నామంటే, కష్టం అనుభవిస్తున్నామంటే దానికి మనం చేసిన ప్రతిఫలమే దానికి కారణము. ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదు. యేసు ప్రభు వారు ఏ తప్పిదమును, ఏ దోషమును, ఏ అక్రమమును ఏది కూడా చేయలా అని, ఏ తప్పిదము చేయలేదు అని చివరికి ఏమంటున్నాడు? పశ్చాత్తాపడుతున్నాడు. తను పాపాల గురించి ముందు పశ్చాత్తాపడుతున్నాడు. తన పాపినని ఒప్పుకుంటూ ఉన్నాడు, తన దోషాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు, మనం చేసిన పాపాలకి తగిన తగిన శిక్ష అని ఒప్పుకుంటూ ఉన్నాడు. అట్లా ఒప్పుకోవాలి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రియులారా. ఆ విధంగా ఒప్పుకుంటేనే దేవునికి ఇష్టమైన ప్రార్థనగా నిలిచిపోతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. బాధ వచ్చింది నన్ను బాగు చేయ్యా, వ్యాధి వచ్చింది నన్ను బాగు చేయ్యా, కష్టం వచ్చింది నన్ను బాగు చేయ్యా అంటే కుదరదు. అక్కడ నీలో ఉన్న నీ యొక్క అక్రమాన్ని, పాపాన్ని అంతా కూడా దేవుని ముందు పెట్టాలి, ఒప్పుకోవాలి. నేను తగిన శిక్షణ అనుభవిస్తున్నానయ్యా, తగిన బాధనే అనుభవిస్తున్నానయ్యా, అయ్యా నేను పాపినయ్యా అని నీవు ఒప్పుకున్న తర్వాత అప్పుడు నన్ను ప్రభువా నన్ను రక్షించయ్యా అని వేడుకోండి. ఇది ప్రార్థనా విధానం ప్రియులారా. ఈ విధంగా మీరు ప్రార్థన చేసినట్లయితే దేవుడు మీ ముందుకే వచ్చేస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? అర్థమైందా? ఏమర్థమైంది? ముందేం అడగాలి? బాధ వచ్చినప్పుడు కానీ, వ్యాధి వచ్చినప్పుడు కానీ, కష్టం వచ్చిన కానీ, నష్టం వచ్చినప్పుడు కానీ ఏం అడగాలి? అయ్యా మేము పాపలం ఒప్పుకోండి, మనం చేసిన పాపాలకి మా మా శిక్ష అనుభవిస్తున్నాం అయ్యా, బాధ అనుభవిస్తున్నాం అయ్యా అని ఒప్పుకుని అప్పుడు ఈ దొంగ ఏమంటాడు చూడండి. తన పాపాన్ని ఒప్పుకున్నాడు, ఇది న్యాయమే అని ఒప్పుకున్నాడు. తర్వాత ఏమంటున్నాడు చూడండి, ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమనెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంత గొప్ప ప్రార్థన అండి. దొంగ మంచి దొంగ అంటారు, అందుకనే ఆ దొంగ చేసిన ప్రార్థన ఎంత గొప్ప ప్రార్థన ప్రియులారా. నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అంటాడు. మరి ప్రియులారా, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అని ఎప్పుడైనా మీరు అన్నారా? అన్నారా? అప్పుడు దేవుడు ఏమంటున్నాడు తెలుసా ప్రియులారా? అందుకు ఆయన వానితో, నేను నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. నిశ్చయము అంటే నిశ్చయము, ఖచ్చితం అంతే. దేవుని మాట ఆకాశం భూమి గతించిపోతుంది కానీ దేవుని మాట కానీ, దేవుని వాక్యం కానీ, దేవుని పలుకు కానీ గతించిపోదు ప్రియులారా, స్థిరం అంతే. దేవునికి స్తోత్రం. ఆకాశాన్ని దేవుడు నిర్మించారు, అది స్థిరం. భూమిని దేవుడు నిర్మించారు, అది స్థిరం అంతే. సర్వ సృష్టిని కూడా నిర్మించారు. ఋతువులను, కాలములను, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలని అన్నీ కూడా సృష్టించారు. అవి స్థిరం. ఎందుకంటే దేవుని మాట చొప్పున అవన్నీ కలిగినాయి కాబట్టి ప్రియులారా, అవన్నీ కూడా స్థిరం. అదే నిశ్చయం అంటే. దేవుని మాట్లాడిన ప్రతి మాట కూడా నిశ్చయమని వాడతారు అక్కడ బైబిల్లో. ఎక్కడైనా మీరు చూడండి, నిశ్చయముగానే వాడతారు దేవుడు ఆయన చెప్పిన మాటకు. మరి ప్రియులారా, స్థిరం ఏ స్థిరం? ఈ యొక్క దొంగకి ఏ స్థిరత్వం ఇచ్చారు? పాపాన్ని ఒప్పుకున్నాడు, తప్పు నాదే, నేను శిక్ష అనిపిస్తున్నానయ్యా, ఇది న్యాయమే అని ఒప్పుకున్నాడు. చివరికి ఆ దొంగ ప్రార్థన దేవుడు ఆలకించి చివరికి ఏమైంది? నాతో పాటే నీవు పరదేశిలో ఉంటావు. బా, ఎంత గొప్ప భాగ్యం ఇచ్చారండి ప్రియులారా. మరి దొంగ మనిషే, మనము మనిషే, అందరం మనుషులే. మరి ఆ విధంగా ప్రార్థన చేయాలి. ఒక్కొక్క వ్యక్తి ద్వారా దొంగ అనుకుంటున్నాం, అదొక భక్తుడు పశ్చాత్తాపడి దొంగ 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 అనుకుంటే కుదరదు. భక్తుడు భక్తుడు కనుకే వెంటనే దేవుని రాజ్యానికి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తన ప్రాణం విడిచిపెడుతూనే దేవుని రాజ్యంకి వెళ్ళిపోయాడు. తమాషా కాదు. అంతకుముందు చనిపోయిన వాళ్ళందరూ కూడా ఉన్నారు అక్కడే, ఎక్కడో చోట ఉంటారు. కానీ ప్రాణం విడిచిపోవటంలోనే దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే ఎంత గొప్ప మహాభక్తులు చూడండి ప్రియులారా. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా.